Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ప్రేమ గురించి, ఇక ప్రేమ అయితే ధీరజ్ గురించి చాలా బాధపడుతుంది కదా. ఇక ధీరజ్ అయితే ప్రేమని ఒక ఇంట్లో వస్తువులాగానే ఇక స్వీకరిస్తున్నాడని ఇక అనడంతో ప్రేమ అయితే ఆ మాటల్ని గుర్తుకు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అటు తిరుపతి ఇక ప్రేమ నగలన్నీ ఇచ్చేస్తుంది కదా వాళ్ళ వాళ్ళకి ఇవ్వమని. ఇక ఆ నగల వల్ల మా మామయ్య గారిని బాధ పెట్టారు కాబట్టి ఆ నగలు ఈ ఇంట్లో ఉండకూడదు అని ఇక ప్రేమ అయితే ఆ నగల్ని ఇచ్చి ఇక తిరుపతిని పంపిస్తుంది. ఇక ఆ నగలలో ఇక తెలియకుండా శ్రీవల్లి అయితే తన రోల్డ్ గోల్డ్ నగలు పెట్టి పంపిస్తుంది. ఇక అవి చూస్తూ ఇక అవి తీసుకొని తిరుపతి అయితే ఇక శ్రీ సేనాపతి ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక ప్రేమ వాళ్ళ అమ్మ ఆ నగలను తీసుకోమని భద్రావతి ఇక అవి చూడు సరిగ్గా ఉన్నవా లేవా అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక ప్రేమ వాళ్ళ అమ్మ అయితే ఆ నగల్ని చూస్తూ ఇక అవి కరెక్ట్గానే ఉన్నాయి అని ఇక చూస్తూ ఇక ఆ రోల్డ్ గోల్డ్ నగలు చూసి ఇవి కావు కదా నేను ప్రేమకి ఇచ్చినవి అని తన మనసులో ఇక పర్టికులర్గా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే భద్రావతి ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, ఆ నగలు ఇక గ్యారంటీవేనా బంగారువేనా అని అడుగుతూ ఉంటుంది. ఇక భద్రావతి అయితే అప్పుడే ఇక ఆ రామరాజుని నమ్మశక్యం లేదు, ఎందుకంటే ఎంత మోసం చేస్తున్నారో చూసావు కదా అని ఇక భద్రావతి అనగానే ఇక వెంటనే ఇక ప్రేమ వాళ్ళ అమ్మ అయితే ఈ నిజాన్ని చెప్తే ఇంకా ఇంట్లో గొడవ అవుతుంది, లేదు తర్వాత నేను ప్రేమని అడిగి తెలుసుకుంటాను అని ఇక ప్రేమ వాళ్ళ అమ్మ అయితే వాటిని తీసుకువెళ్ళి దాచిపెడుతుంది. ఇక వాళ్ళ నానమ్మకు కూడా ప్రేమ వాళ్ళ అమ్మ నిజమైతే చెప్పేస్తుంది. దాంట్లో మనం పెట్టిన నగల్లో రెండు తేడాగా ఉన్నవి అని ఇక అంటూ ఉంటుంది. ఎలాగైనా ఇప్పుడు ఈ నిజాన్ని బయట పెట్టకు, ఎందుకంటే మళ్ళీ గొడవ అవుతుంది అని ఇక అనగానే ఇక సైలెంట్గా ప్రేమ వచ్చినప్పుడే అడుగుతాను అని ఇక అనుకుంటూ ఉంటుంది ప్రేమ వాళ్ళ అమ్మ అయితే. అటు తిరుపతి ఇక నగలిచ్చి రాగానే ఇక శ్రీవల్లి అయితే ఏంటి ఆ నగల్ని చూసారా, అవి వాళ్ళకి నచ్చాయా, వాళ్ళవేనా, ఇక వాళ్ళు ఏమైనా అన్నారా అని ఇక శ్రీవల్లి అయితే కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఆ నగల గురించి, అవి ప్రేమవి కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఇచ్చొచ్చాను, నీకు ఆ నగలతో పనేంటి, వాళ్ళు ఏమంటే నీకేంటి అంత ఆలోచిస్తున్నావు అని ఇక శ్రీవల్లిని ఇక తిరుపతి అంటూ ఉంటాడు. లేదు లేదు ఊరికే అడిగాను, ఇప్పుడే గొడవ పడ్డారు కదా ఆ నగల గురించి మళ్ళీ ఏమైనా అన్నారా అని కవర్ చేస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి ఆ నగల గురించి అటు ఇటు మాట్లాడుకుంటూ తిరగడం చూసి ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ శ్రీవల్లి అక్క నగల గురించి అంతగానం అడుగుతుంది, అసలు నగలు ఏంటి, ఏం జరిగింది, నగల గురించి అసలు నిజమేంటో తెలుసుకోవాలి, ఈ వల్లి అక్కని నమ్మశక్యం లేదు అని ఇక ప్రేమ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ దగ్గరికి ఇక అటు నర్మద వస్తుంది. ఏంటక్క నా వల్ల నువ్వు బాధపడుతున్నావు కదక్క అని ఇక అంటూ ఉంటుంది. లేదు ప్రేమ, నేను తోడబుట్టిన చెల్లెల్లా అనుకుంటున్నావు, నీకు బాధ వచ్చినప్పుడు నాకు కూడా వస్తుంది కదా, కాబట్టి నీ బాధ నా బాధే కదా అని ఇక నేనేమీ బాధపడడం లేదు అని నువ్వు చేసింది కరెక్టే ప్రేమ అని ఇక నర్మద అయితే ప్రేమ వైపే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి ప్రేమ, ఏమి ఆలోచిస్తున్నావు ఒంటరిగా ఉండి ఇక్కడ అని ఇక నర్మద అని అడగగానే వెంటనే ప్రేమ ఇక అవునక్క, ఈ వల్లి అక్క నేను మా అమ్మ వాళ్ళకి నగలు పంపించాను కదా, ఆ నగల గురించి చాలా కంగారు పడుతుంది. ఆ నగలు నావే కదా, అవి మా వాళ్ళకి ఇచ్చంగా ఇవ్వంగా తనకెందుకు అంత హడావిడి అని ఇక నాకు అర్థం కావడం లేదక్క, ఈ వల్లి అక్క ఏదో చేసినట్లుంది అదైతే నాకు అనిపిస్తుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడు నర్మద అవును ప్రేమ, ఈ శ్రీవల్లి అక్క వాళ్ళు మామూలు వాళ్ళు కాదు కదా, మనని ఎంత మోసం చేస్తారో మనకిద్దరికి మాత్రమే తెలుసు, కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలీదు. ఇక ఆ నిజం కనుక తెలిస్తే మామయ్య గారు వల్లి అక్కని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు, కానీ అసలు నిజమేంటో తెలియలేదు, ఇంకా ఇంకా తెలియాలి మనకి అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అవునక్క, ఈ వల్లి అక్క గురించి వెంటనే ఇంట్లో తెలియగానే చెప్పాలి, లేకపోతే ఇంకా ఇంకా ఎన్ని మోసాలు చేస్తుందో అని ఇక అంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే వెంటనే శ్రీవల్లి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చాలా సంతోషంతో ఆ నగల గురించి చెప్తుంది. ఇక అమ్ముడు మనకు ఆ నగల గురించి బాధ టెన్షన్ పోయినాయి, కానీ ఈ 10 లక్షల గురించే ఉంది ఇంకా టెన్షన్. ఆ 10 లక్షల గురించి కూడా ఏదో ఒకటి చేస్తే ఇక ఆ టెన్షన్ మొత్తం పోతుంది, మన గురించి ఎప్పటికీ బయటపడదు అని ఇక భాగ్యమైతే అంటూ ఉంటుంది శ్రీవల్లితో అయితే. అప్పుడే శ్రీవల్లి అవునమ్మోయ్ నిజంగానే ఆ 10 లక్షల గురించి గుర్తుకొచ్చినప్పుడల్లా నాకు భయంగా ఉంది, ఇన్ని రోజు ఈ నగలు చేపట్టి చాలా భయం అయ్యేది, ఇప్పుడేమో ఈ 10 లక్షల గురించి ఇక చందుబావకి ఎప్పుడు గుర్తుకొస్తుందో అని భయంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏదో ఒకటి చేద్దాంలే, ఈ నగల్లాగానే ఇక 10 లక్షల గురించి కూడా ఏదో ఒకటి చేద్దాం అని ఇక అంటూ ఉంటుంది భాగ్యం అయితే. ఇక అటు సేటు అయితే ఏంటి ఈ చందు రామరాజు కొడుకు డబ్బులు వెంటనే ఇస్తానని 10 లక్షలు తీసుకున్నాడు, చెప్పిన టైం కూడా అయిపోయింది, కానీ ఇంతవరకు ఆ 10 లక్షలు తేవడం లేదు. ఎన్నిసార్లు అడిగినా ఈ వారంలోపు ఇస్తానని అంటున్నాడు, కానీ ఆ 10 లక్షలు మాత్రం తిరిగి ఇవ్వడం లేదు. ఇన్నిసార్లు అడిగినా ఇలా చేస్తున్నాడేంటి, అసలు ఈ రామరాజు కొడుకు నిజంగానే ఇస్తాడా?
అసలు ఇవ్వడా? వాళ్ళ నాన్నకి తెలియకుండా కూడా తీసుకున్నాడు. వాళ్ళ నాన్నకి తెలిసైనా కానీ ఇక ఇస్తాడన్న నమ్మకం ఉండు, వాళ్ళ నాన్నకు కూడా తెలీదు. అంటే అతను ఇస్తాడో ఇవ్వడో. ఇక వెంటనే పోలీసు వాళ్ళకి ఇక రామరాజుకి ఫోన్ చేసి ఇక అడిగేలా చేయాలి. ఇక పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే బాగుంటుంది. ఇక 1 రూపాయ 2 రూపాయల 10 లక్షలు అని ఇక వెంటనే సేటు అయితే ఇలా అయితే కాదు, ఇన్నిసార్లు వాయిదాలు వేస్తున్నాడు, ఇక వాళ్ళకి తెలిసేలా చేస్తాను అని ఇక సేటు అయితే వడ్డీ సేటు అయితే పోలీసుల దగ్గరికి వస్తాడు. అప్పుడే ఏంటి సేటు ఇలా వచ్చారు అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. అప్పుడే సేటు సారు, ఇక మీకు ఒక విషయం చెప్పాలి, నా దగ్గర వడ్డీ లెక్క 10 లక్షలు ఇక రామరాజు గారు మీకు తెలుసు కదా, ఇక రామరాజు గారి పెద్ద కొడుకు తీసుకువెళ్ళాడు. ఇక వాళ్ళ అమ్మ నాన్నలకు తెలియకుండా తీసుకువెళ్ళాడు. కానీ గడువు చాలా రోజులైంది అయిపోయి, కానీ ఎప్పుడు అడిగినా ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తాను అంటున్నాడే కానీ ఇంతవరకు ఆ డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడం లేదు. అసలు అతను ఇస్తాడో ఇవ్వడో అని భయంగా ఉంది. ఇక ఇంట్లో కూడా తెలియకుండా తీసుకువెళ్ళాడు కదా, అందుకనే భయంగా ఉంది. ముందు ఇక నేను వెళ్ళి ఆ ఇంట్లో గొడవ చేస్తే బాగుండదని అనిపించింది. అందుకే మీ ద్వారానే ఫోన్ చేయించి ఆ డబ్బుల గురించి రామరాజు గారికి తెలియజేయాలి. ఇక తనకు తెలిస్తేనైనా ఆ డబ్బులు వస్తాయేమో అని ఇక సేటు అయితే అంటూ ఉంటాడు. సరే సేటు, వెంటనే నీ ముందే ఇప్పుడు రామరాజుకి ఫోన్ చేస్తాను అని పోలీస్ అయితే రామరాజుకి ఫోన్ చేస్తాడు. ఇక రామరాజు అయితే చెప్పండి సార్ అని అంటూ ఉంటాడు. రామరాజు గారు మీకు ఒక విషయం చెప్పాలి అని ఇక అనగానే ఏంటా విషయం, మళ్ళీ మా ధీరజ్ గారు ఏదైనా చేశాడా అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక ధీరజ్ కాదండి, మీ పెద్ద కుమారుడు చందు ఉన్నాడు కదా, తను ఇక వడ్డీ సేటు దగ్గర 10 లక్షలు వడ్డీకి తీసుకున్నాడంట. ఇచ్చిన గడువు కూడా పూర్తయి చాలా రోజులయ్యిందంట. కానీ ఇంతవరకు ఆ 10 లక్షలు ఇవ్వడం లేదని, ఇక 10 లక్షల వల్ల ఇక చాలాసార్లు ఇక ఇంటికి కూడా వచ్చానని చెప్పాడు. కానీ ఇప్పటి వరకు నీ కొడుకు సమాధానం ఇవ్వడం లేదంట, వాయిదాలు వేస్తూనే ఉండంట. అందుకనే మీకు తెలియకుండా తీసుకువెళ్ళాడు కాబట్టి మీకు తెలిస్తేనైనా భయంతో మీరైనా ఇస్తారేమో అని ఇక సేటు మా దగ్గరికి వచ్చారు. మీపై కంప్లైంట్ ఇవ్వలేరు, మీరు పెద్దవాళ్ళు కదా, అందుకనే కంప్లైంట్ ఇవ్వకుండా వచ్చారు అని ఇక అనగానే ఇక ఒక్కసారే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి నా పెద్ద కొడుకు 10 లక్షలు వడ్డీకి తీసుకోవడం ఏంటి, వానికి ఆ 10 లక్షలు ఎందుకు అవసరం, అయినా అవసరమైతే నన్ను అడుగుతాడు కదా, మీ దగ్గర వడ్డీ లెక్క తీసుకోవడం ఏంటి అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏమో ఇక మాకు తెలియదు కానీ 10 లక్షలు మాత్రం తీసుకువెళ్ళాడు అని ఇక వడ్డీ సేటు కూడా అనడంతో వెంటనే ఇక రామరాజు చందు చందు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే హాల్లోకి అందరూ వస్తారు. ఏంటండి ఏం జరిగింది, ఈరోజు చందు గానిపై అంత విరుచుకుపడుతున్నారు అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. బుజ్జమ్మ నువ్వాగు అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. ఏంటి నాన్న అని ఇక చందు కంగారు పడుతూ అనగానే ఏంట్రా ఏం చేస్తున్నావు, నువ్వు కూడా వాళ్ళలాగా తయారైపోతున్నావు కదా, వాళ్ళు కనుక నాకు చెప్పకుండా అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు కూడా అలాగే చేశావు. ఇక నీ ఎవరిని నమ్మేదిరా అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటండి, ఏ రోజు చందుగాడు తప్పు చేయడాన్ని నువ్వే చెప్తావు కదా, ఈరోజు చందు ఏ తప్పు చేశాడు అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బుజ్జమ్మ, ఇక నేను చెప్పేది వినండి, చందు 10 లక్షలు వడ్డీ సేటు దగ్గర వడ్డీ లెక్క 10 లక్షలు తీసుకువచ్చాడంట. ఇక 10 లక్షలు కొరకు వడ్డీ సేటు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు అని ఇక చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు చందు అయితే. ఇక అటు శ్రీవల్లి కూడా కంగారు పడుతూ ఉంటుంది. మామయ్య గారికి తెలియకూడదనుకున్నాను, ఇక ఆ విషయమే తెలిసిపోయింది, ఇప్పుడు బా ఏం చేస్తాడు అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే నాన్నగారు నేను తప్పు చేయలేదు, ఇక ఈ 10 లక్షలు ఇక నేను కూడా వాడుకోవడానికి తీసుకోలేదు అని ఇక అనగానే, ఏంట్రా నువ్వు వాడుకోవడానికి తీసుకోకపోతే నీకు అవసరమైతే నా దగ్గర అడుక్కోవచ్చు కదా అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే చందు, లేదు నాన్న, ఈ 10 లక్షలు నా అవసరాల కోసం కాదు, వల్లి వాళ్ళకి అవసరం కోసం. ఇక వల్లి వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి కదా, అనుకున్న సమయానికి డబ్బులు రాకపోవడంతో పెళ్ళి వాయిదా వేస్తా అన్నారు. వాయిదా వేస్తే ఇక పెళ్ళి ఇక మీరు ఎంత బాధపడతారో అందరూ ఏమనుకుంటారో అని నేనే వద్దని చెప్పి ఆ 10 లక్షలు నేనే సమకూరుస్తానని చెప్పాను. ఇక ఆ 10 లక్షలు వాళ్ళ కోసమే తీసుకున్నాను నాన్న అని చెప్పగానే అటు నర్మదా ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. అంటే ఇక ఈ పెళ్ళి కూడా బావగారితో చేపించారంటే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబం ఇడ్లీ దోశ బోండా అమ్ముకునే కుటుంబమే అని ఇక నర్మదా ప్రేమ అయితే అనుకుంటారు. వెంటనే ఇక ఏంటమ్మా వల్లి, 10 లక్షలు లేకపోతే నన్ను అడగొచ్చు కదా అని ఇక అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మామయ్య గారు మిమ్మల్ని అడిగితే మీరు ఏమనుకుంటారు అని ఇక మిమ్మల్ని అడగలేదు మామయ్య గారు, మేము ఆ 10 లక్షలు తొందరగానే తీర్చేస్తాం అని ఇక వల్లి అనగానే వెంటనే ఇక నర్మదా ప్రేమ, మామయ్య గారు వల్లి అక్క చెప్పేది అబద్ధం, ఆ 10 లక్షలు వాళ్ళు జీవితకాలం కష్టపడ్డ ఆ 10 లక్షలు తీర్చలేరు అని ఇక అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు, ఒకరి గురించి అలా తప్పుగా మాట్లాడకూడదు అని రామరాజు అనగానే, ఇక నిజం చెప్తున్నాం మామయ్య గారు, ఆ వల్లి వాళ్ళ కుటుంబం ఓ పెద్ద ధనవంతుల కుటుంబం ఏం కాదు, వాళ్ళు కోటీశ్వర్లేం కాదు, వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారం ఏం కాదు అని ఇక అనగానే రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అని రామరాజు అనగానే, అవును మామయ్య గారు ఇక నిజంగానే చెప్తున్నాము, ఇక వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ బోండా రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటాడు, ఇక వాళ్ళ అమ్మేమో బోండాలు ఇడ్లీలు చేస్తూ ఉంటుంది. ఇదంతా ఇక వాళ్ళ కుటుంబం, వాళ్ళకు సొంత ఇల్లు కూడా లేదు, వాళ్ళు అద్దెకున్న ఇంట్లో ఉంటున్నారు ఇక అని అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు, మనం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం కదా అని ఇక అనగానే, అవును మామయ్య గారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, కానీ అది మాత్రం అద్దెకు తీసుకున్నారు ఆ 2 రోజులు, ఇక కావాలంటే ఆ ఇంటి ఓనర్ కూడా ఫోన్ చేసి చెప్తా అడిగిపిస్తాను అని ఇక నర్మదా అయితే ఆ ఇంటి ఓనర్కి ఫోన్ చేసి ఇక రామరాజుకి వినిపిస్తుంది. ఇక భాగ్యం వాళ్ళ గురించి చెప్పండి అని ఇక అనగానే, భాగ్యం వాళ్ళు అప్పుడప్పుడు మా ఇంటికి మా ఇల్లుని అద్దెకి తీసుకుంటారు అని ఇక చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు.
ఇంకా ఏంటమ్మా ఏంటి ఎందుకు ఇలా మోసం చేశారు అని ఇక నిజంగానేనా అని ఇక శ్రీవల్లి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు శ్రీవల్లి చెంప పలగొట్టి అసలు నిజమేంటో ముందే చెప్తే ఎలాగైనా పెళ్లి చేసుకునే వాళ్ళం, కానీ ఇంత మోసం చేసి ఇక మా కుటుంబాన్ని ఇంత మోసం చేసి ఈ విధంగా మోసం చేస్తారని అనుకోలేదు. ఇక ఇలాంటి కోడలు ఇంకా ఇంకా మోసాలు ఎన్నో చేస్తుంది, నాకు అవసరం లేదు ఇక అని వెంటనే నా కొడుకు ఎంత మంచివాడో ఇక వాని తగ్గట్టు కోడలు నాకు రాలేదు అని బాధపడాలా, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. వెళ్ళమ్మా ఇంట్లో నుంచి వెళ్ళు, నలుగురు నాలుగు విధాలు అనుకోక ముందుకే వెళ్ళు అని ఇక రామరాజు అయితే శ్రీవల్లిని బయటికి గెంటేస్తాడు. ఈ విధంగానైతే శ్రీవల్లి వడ్డీ సేటు ద్వారా నిజాన్ని అయితే బయట పెడుతుంది శ్రీవల్లి కుటుంబం గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.